ప్రతి మనుష్యునికి
ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలెనో
ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో
అది మీరు తెలుసుకొనుటకై
అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడు.
మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
దేవునికి స్తోత్రం కలుగునగాక. అందరూ నా అందరు నాతో చెప్పండి, మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
మీ సంభాషణ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
మీ సంభాషణ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
దేవుడి వాక్యాన్ని మనం వెనికిల్లో దీవించునుగాక.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొద్ది సమయం ఇక దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. ప్రభు మనతో మాట్లాడేటువంటి ఈ సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు, వ్యర్థంగా మనం గడపకూడదు, అన్యతగా ఆలోచించకూడదు. దేవుడు మనతో మాట్లాడుచుండగా వినేటువంటి వారిమైనటువంటి మనము చాలా ఆసక్తిగా, శ్రద్ధగా, భయముతో ప్రభు మాటలు వినాలి. వినుట వలన మనకు విశ్వాసం కలిగిద్ది. విశ్వాసము మనల్ని దేవుని ఎదుట ఒక ఉన్నతమైనటువంటి అనుభవంలోకి తీసుకెళ్ళిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొలస్సీలో ఉన్నటువంటి సంఘానికి చెబుతూ అంటున్నాడు కదా, మీ సంభాషణ అనగా మీ మాటలు. అందరు చెప్పండి, సంభాషణ అంటే ఏంటిదంట? మాటలు. సంభాషణ అంటే ఏంటిది? మాటలు. మీ మాటలు ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. కొలసి సంఘముతో లేదా కొలసీలో ఉన్నటువంటి దేవుని ప్రజలతో వారు మాట్లాడేటువంటి మాటల గురించి అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా మాట్లాడుచున్నాడు. మనము నిద్ర లేచిన కాడి నుంచి లేదా మరలా పండుకునేంత వరకు అనేకమైనటువంటి మాటలు మన నోటి నుంచి వస్తూ ఉంటాయి.
ఆ
లేదా అనేక మంది వ్యక్తులు మనం కలుసుకొని వారి యొక్క బాగోగుల గురించి కానివ్వండి, లేదా ఇతర విషయాలే కానివ్వండి, మనం మాట్లాడుతూ ఉంటాం. నువ్వు ఏది మాట్లాడినా, పౌలు భక్తుడు అన్నాడు కదా, నువ్వు ఏది మాట్లాడినా, నువ్వు ఏ సంభాషణ చేసినా ఆ సంభాషణ ఎలా ఉండాలంటే అది ఉప్పు వేసినట్లుగా ఉండాలంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉప్పు రెండు పనులు చేస్తుందండి. ఉప్పు ఏం చేసిందంట? రెండు పనులు చేసింది. ఏంటిదంటే, ఒకటి ఆహారానికి రుచిని కలగజేస్తూ ఉంటది. ఏం చేస్తుంది? ఇప్పుడు లోకంలో సామెత ఉంటుంది కదా, అన్నేసి చూడు ఉప్పు అంటదంట, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది. అంటే ఉప్పు లేకుండా మనం ఏ వంటకం మనం చేయలేం, ఉప్పు లేకుండా మనం ఏ కూరలు మనం చేయలేం, ఒకవేళ చేసినా మనం తినలేం.
అవునా కదా? మనకు తెలుసో లేదో, మన సైడ్ కొంచెం ఆ అలవాటు తక్కువ, కానీ కొంచెం రాయలసీమ అటు వెళ్ళామనుకోండి, వారు తినే అన్నంలో కూడా ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పేసి ఉడికిస్తూ ఉంటారు. తెలుసా మీకు? రాయలసీమ సైడ్ వెళ్తే ఉప్పేసి అంటే కొంచెం ఉప్పేసి అన్నాన్ని ఉడకబెట్టుకుంటా ఉంటారు, అన్నాన్ని వండుతూ ఉంటారు. అంటే ఉప్పు లేకుండా ఈ లోకంలో మనం ఏ పదార్థం మనం తినలేం. ఒకవేళ తింటున్నా ఉన్నామంటే వాళ్ళకి ఏదో ఒక రోగం ఉంటేనే కానీ వాళ్ళు ఉప్పును దూరం చేసినట్టు. వాస్తవానికైతే ఉప్పు లేకుండా మనం ఏది తినలేం. ఏం చేస్తాయా ఉప్పు అంటే రుచిని కలగజేసిద్ది. నువ్వు వండే పదార్థం ఏదైతే ఉందో, నీవు తినే పదార్థం ఏదైతే ఉందో దానికి రుచిని కలగజేస్తూ ఉంటది. అంటే దేవుని భక్తుడు అంటున్నాడు కదా పౌలు గారు, నువ్వు మాట్లాడేటువంటి మాట ఎలాగుండాలంటే ఎదుటి వారికి ఇష్టం కలగజేసే విధంగా ఉండాలంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక నాలుగు మాటలు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడుతూ ఉంటే వినాలనిపిస్తూ ఉంది అన్న రీతిగా మనం మాట్లాడాలి. ఇంకొక నాలుగు మాటలు చెప్పమ్మా, నువ్వు మాట్లాడుతుంటే నాలో కొంచెం ఉద్యమం వస్తుంది అన్న రీతిగా మనం మాట్లాడాలి. ఈ లోకంలో అనేకమైనటువంటి రకములతో కూడినటువంటి మాటలు మనం చూడగలుగుతాం. బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు కూడా కొన్ని మాటల గురించి ప్రస్తావించాడు. చెడ్డ మాటలు ఉన్నాయంట, కపటపు మాటలు ఉన్నాయంట, వ్యర్థమైన మూర్ఖపు మాటలు ఉన్నాయంట, కఠోరమైనటువంటి మాటలు ఉన్నాయంట. ఆ చూడండి, అదేవిధంగా అపవిత్రమైనటువంటి మాటలు ఉన్నాయంట, డంబమైనటువంటి మాటలు ఉన్నాయంట. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు మనం ఏ మాటలు మనం కలిగి ఉన్నాం? ఏ మాటల ద్వారా మన జీవితాన్ని మనం నడిపించుకుంటూ ఉన్నాం? ఒకవేళ కఠినమైనటువంటి మాటలు, కఠోరమైనటువంటి మాటలు, డంబముతో కూడినటువంటి మాటలు, కపటమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి మూర్ఖపు మాటలు మనలో ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వు మాట్లాడే ప్రతి మాటకు ఒకరోజు దేవుని దగ్గర లెక్క అప్పచెప్పు. మత్తయి సువార్తమానం పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం మనం చదువుకుందాం. మత్తయి సువార్తమానం పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం.
నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి
నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి ఇదిగో తీర్పు దినమున లెక్క చెప్పవలసిన వారుగా ఉన్నారు.
ప్రతి మాటను తీర్పు దినమున లెక్క చెప్పవలసి. మీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు తీర్పు నందుదువు.
మీ మాటలను బట్టి నీతి మంతుడు అని తీర్పు నొందుదువు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ చదవమ్మా.
మీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నందుదువు.
ఆ అదిగోండి, మనము మాట్లాడేటువంటి మాటలే మనం మంచోరమా చెడ్డోరమా అని తెలియజేసిద్ది. మన మాటలే మన నీతిని వ్యక్తపరిచిద్ది, మన మాటలే మన భక్తిని వ్యక్తపరిచిద్ది, మన మాటలే దేవుడితో మనం ఎలాంటి సంబంధము కలిగి ఉన్నామో మనకి తెలియజేస్తూ ఉంటది. కనుక ప్రభువు నమ్మినటువంటి బిడ్డలమైనటువంటి మనము మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ సంభాషణ అంతా, నీ మాటలంతా ఉప్పు వేసినట్లుగా రుచి కలిగినటువంటి మాటలే, దయగలిగినటువంటి కృపాసహితమైనటువంటి మాటలే మాట్లాడవలసి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మనుషుల మాటల్ని భక్తుడు ఉప్పుతో పోల్చాడు.
ఉప్పు లేకుండా ఏ ఆహారం ఏ విధంగా అయితే రుచిగా ఉండదో, నీ మాటలు కూడా మనుషులకి ఇష్టం కలిగించే విధంగా ఉండాలి, కానీ మనుషులు ఇబ్బందికరంగా మార్చబడే విధంగా ఉండకూడదు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మాటల విషయంలో చాలా మంది తప్పిపోతా ఉన్నారంట. యాకోబు భక్తుడు తన పత్రికలో రాస్తూ అదే అంటాడు చూడండి. ఆ యాకోబు పత్రిక మూడవ అధ్యాయము, యాకోబు పత్రిక మూడో అధ్యాయము రెండవ వచనం చదవండి.
అనేక విషయములలో మనమందరం
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము,
ఎవడైనను మాట యందు తప్పని యెడల
ఎవడైనను మాట యందు తప్పని ఎడలా అట్టివాడు లోపము లేని వాడై సర్వ శరీరమును స్వాధీనపరుచుకొనగలిగిన శక్తివంతుడు.
అట్టివాడు లోపము సర్వశరీర
దేవునికి స్తోత్రం కలుగునగాక. మాట ఎందు తప్పని వారిగా మనం ఉండాలంట. ఒక విధంగా చెప్పాలంటే మనం మాట్లాడే విషయంలో ఎదుటి వారిని లోపం కనిపెట్టే విధంగా ఉండకూడదు. లోపం కనిపెట్టే విధంగా ఉండకూడదు. సమయం ఉంది కదా, వినటానికి మనుషులు ఉన్నారు కదా అని ఆ లేని వారిని గురించి, ఉన్న వారిని గురించి, ఉన్నాయి లేని మాట్లాడే ఆ వ్యక్తిని గురించినటువంటి మనసును చెరిపే వారిగా మనం ఉండకూడదు. అన్నీ ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా ఉండాలంటే మన సంభాషణ. ఉప్పులో ఉన్నటువంటి రెండో కోణం ఏంటంటే చెడిపోకుండా కాపాడిద్ది. తెలుసా, మనం ఏదన్నా పచ్చళ్ళు చేసుకున్నాం అనుకోండి, ఉప్పు వేసి దాన్ని నిలవ పెడతాం. అది వారం వచ్చింది, రెండు వారాలు ఉప్పు వేయకుండా అది ఏమవుతుందంట, బూజు పట్టిద్ది లేదా చెడిపోద్ది. అది ఉప్పు మొదటగా ఏం చేస్తే పదార్థానికి రుచిని కలగజేసింది. అంటే మన మాటలు ఎదుటి వారికి ఇష్టాన్ని కలగజేసే విధంగా ఉండాలి. రెండోదిగా ఉప్పు ఏం చేసింది అంటే చెడిపోకుండా ఉంచిద్ది. మన మాటలు ఎదుటి వాడిని చెడగొట్టే విధంగా ఉండకూడదు. మన మాటలు ఎదుటి వారిలో కోపం రేపే విధంగా ఉండకూడదు. మన మాటలు ఎదుటి వారిని రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు. మన మాటలు ఎదుటి వారిని సంఘంలో నుంచి బయటికి వెళ్ళిపోయే విధంగా ఉండకూడదు. మన మాటలు చెడిపోయిన వ్యక్తిని కూడా బాగు చేసే విధంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.